బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ఆమోదించి, బిల్లును ఆమోదించి కేంద్రానికి పంపించింది. వాళ్ళు పట్టించుకోవడం లేదు. అట్లాగే ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్కు పంపిస్తే గవర్నర్ కూడా మళ్ళీ కేంద్రానికి పంపించాడు. వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించడానికి కేంద్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనివల్ల బీజేపీ కేంద్ర ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్స్కు వ్యతిరేకంగా ఉంది, కుల గణనకు కూడా వ్యతిరేకంగా ఉంది, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్రంలో ఉండేటటువంటి బీజేపీ 42% రిజర్వేషన్ అమలుకు పార్లమెంట్లో చట్టం తెచ్చేటట్టుగా ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే కార్యాచరణ తీసుకోవాలా. అట్లాగే కేంద్ర రాష్ట్రంలో ఉండేటటువంటి బీజేపీ మంత్రులు, కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, అట్లాగే ఎంపీలు మొత్తం 8 మంది ఉన్నారు. వీళ్ళు కూడా బీజేపీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి 42% రిజర్వేషన్ అమలుకు చర్యలు తీసుకోవాలి, లేకపోతే మొత్తం రాజీనామా చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉండి రాష్ట్రంలో మేము విస్తరిస్తాం, బలపడతాం అని చెప్పి మాట్లాడితే బీజేపీకి అర్హత లేదు. అది మనవాద పార్టీ, సామాజిక న్యాయానికి భిన్నంగా ఉండే పార్టీ. అలాంటి ప్రభుత్వ పార్టీకి వ్యతిరేకంగా ప్రజలు సన్నద్ధం కావాలని చెప్పి కోరుతున్నాం. అట్లాగే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు జరగలేదు ఇప్పటివరకు. వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తామన్నది కానీ, అట్లాగే కౌలు రైతులకు ఇస్తామన్నటువంటి ఆర్థిక సహాయం, అట్లాగే ఇతర ఇండ్లు పూర్తిగా ప్రజలకు కల్పించేటటువంటి విషయంలో కానీ, అట్లాగే సంక్షేమ పథకాల అమలు విషయంలో వికలాంగులకు 6,000 పెన్షన్లో 6,000 పెంచుతామన్నది అమలు జరగడం లేదు. అట్లాగే రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలు భర్తీకి ఒక సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారు. ఇప్పుడు 20 నెలలు అవుతుంది, అయినా ఉద్యోగాలు భర్తీ చేయడం లేదు. వెంటనే భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా సిపిఎం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు సెప్టెంబర్ నెలలో గ్రామాలు బస్తీలకు తరలండి అనేటటువంటి పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామాల్లో ఉండేటటువంటి ప్రతి సమస్య మీద అధ్యయనం చేసి విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగ అవకాశాలు, అట్లాగే సంక్షేమ పథకాల అమలు, ఇతర అనేక సమస్యలు, ప్రజా సమస్యలంతా కూడా అధ్యయనం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి పరిష్కరించేటటువంటి ఆందోళన పోరాటాలు నిర్వహించాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపుని జయప్రదం చేయాలని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.